చూస్తున్నారు కదా భాయిజాన్, హలో. ఇవాళ తెల్లారంగానే వర్షం అందుకున్నదయ్యా. తెల్లారంగానే 6:30కే, 6:30కే ఇవాళ వర్షం అందుకున్నది సౌదీలా. కొల్లమిరి కిల్లకనా సింగచినారి ఈసారా పడ్డది. తెల్లారంగానే ఇవాళ సురువు అయిపోయింది. ఇక మళ్ళా ఇవాళ ఒక్కరోజు ఉన్నది అనుకుంటా, చూసిన మ్యాప్ కూడా. బందగాని పోసిన అత్తది ముందా. ఈసారి అయితే పడ్డది వర్షం అయితే లగాయించి చంపుతుంది ఇలా తెల్లారంగానే. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి అయితే వెళ్ళింది, వెళ్దాం మరి. ఈసారి క్రాస్ చేస్తే 6,000 రూపాయలు. ఫస్ట్ ఉండే 3,000 రూపాయలు, ఇప్పుడు 6,000 అయింది. జాగ్రత్త డ్రైవర్ అన్నలు, జాగ్రత్త. వర్షము కొడుతుంది రో వర్షం. వానమ్మ ఆ పాట ఉంది కదా, ఒకసారన్నా వచ్చిపోయే వానమ్మ అని. అయ్యయ్యో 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 అయ్యయ్యో. పోడా కుత్తే టీయు అంటున్నాడు, నీతో నువ్వు పోరా, నాకు కుయ్యు అంటున్నావేంద్రా నువ్వు. సంపుడు చంపుతుంది, అది తెంపుకుంటూ చంపుతుంది. అది వాన బయలు బయలు కనబడుతుంది కానీ వాన అయితే మంచిగా గట్టిగా చంపుతుంది. వానమ్మ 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 ఒక్కసారి చచ్చిపోరాదే వానమ్మ అంటే ఒక్కసారి చచ్చిపో అంటే చచ్చిపోతుంది అది బస్. ఈ ఎండాకాలంలో అయితే గర్మి మొత్తం మొత్తం లోపలికి వెళ్ళి నీళ్ళు తీసి పారేస్తుంది, అంత గర్మి అవుతుంది ఇక్కడ. Wow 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 wow. చూస్తారు కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. విన్నారా? మన రూపాయి ఏం పోతలేదన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే. మల్లేశ నేను పెద్దగాడు, ఎందుకంటే ఈ వీడియోకి లైక్ చేస్తే ఆ వీడియోని ఇంకో చోటకు పంపిస్తుంది, ఇంకో ఇద్దరు దగ్గరికి పంపిస్తుంది, అంతేగాని అలా సంపాదించుకునేది ఏం లేదు. విన్నారా?
అర్థం చేసుకోండి అయ్యా, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటారు?
నాకు ఒక చిన్న డౌటు.
అక్కడ చేసిరా చూసిరా భూపాలపల్లిలో జరిగిన మర్డర్ కోసం తీన్మార్ మల్లన్న కొంచెమన్నా క్యూ న్యూస్లో మాట్లాడిందా? మాట్లాడలేదు. ఎంత ప్యాకేజీ ముట్టిందో తెలియదు. మరి ఒక రఘు గారే, మన తొలి వెలుగు రఘు గారే ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. కానీ ఇంత పెద్ద ఛానల్ క్యూ న్యూస్, ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం క్యూ న్యూస్ వైపున చూస్తున్నారు. మరి తీన్మార్ మల్లన్న ఒక్కసారి కూడా మరి ఎట్లా జరిగింది, ఏం జరిగిందని ఒక్కసారి ఏమైనా మాట్లాడిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఆయన బీసీ కదా, బీసీల కోసం కొట్లాడుతుండు కదా. మరి తీన్మార్ మల్లన్న మరి ఆ బీసీ నాయకునికి ఎందుకు ఆ మర్డర్ చేసిర్రు, ఏం చేసిర్రు అని చెప్పి ఎందుకు మాట్లాడలేదు? ఎంత ప్యాకేజ్ ముట్టిందన్నా మల్లన్న? అన్నా ఎందుకన్నా ఇలా అందరినీ ఒక తిరిగా చూస్తా, అందరినా బీసీలే అంటివి. మరి ఇప్పుడు ఆ గుప్పాలపల్లి మరి ప్రశ్నించకపోతేవి, అడగకపోతేవి, క్యూ న్యూస్లో మాట్లాడకపోతేవి, ఆ మాట రాకుండా డైవర్ట్ చేయబడితివి. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ అండర్గ్రౌండ్ లెవెల్ చచ్చిపోయారు, అక్కడ చచ్చిపోయారు, ఇక్కడ చచ్చిపోయారు అని పాతకాలం ముచ్చట చెప్పబడితివి. మరి ఇవి మాత్రం చెప్పవా? చలో ఫ్రెండ్స్ పోదాం, దాన్ని కూడా వీడియో చేద్దాం, తగ్గేదే లేదు. ఈ అమ్మ సౌదీలో చూడండి, ప్రాణానికి ప్రాణం, దెబ్బకు దెబ్బ అట్లుంటుంది, రక్తంకి రక్తం, దేనికంటే దానికి. సౌదీ అరేబియాలో సిస్టమ్ కోయే, సౌదీ అరేబియా మియా మియా, I love you country. India so my India so I love you country, good country. लेकिन इंडिया में आदमी खराब है, आदमी खराब है, देश खराब नहीं है। हमारा देश बहुत अच्छा है, हमारा देश इतना अच्छा कुछ भी देश नहीं है, कूल देश नहीं है, इतना कूल रहता है, इतना अच्छा है, रिस्पेक्ट देता है। लेकिन राजनीति करने वाला आदमी खराब है। हाँ, गवर्नमेंट चलाने वाला आदमी वो थोड़ा खराब है बस। इसमें गलती देश का नहीं है, राजनीति करने वाला का है। हाँ, సౌదీలో చూడు, కొట్టుడు బిట్టుడు ఏది ఉండదు, బద్దలు బాసింగాలు అయితే బిడ్డ విన్నరా? అట్లా పోలీసు వాళ్ళే మనకు అవినీతి చేసినాక ఇక దేశం ఎక్కడ బాగుపడుతుందా? అర్థం చేసుకోవాలి కానీ కొంచెం అన్నా. పోలీసులే పోలీస్ స్టేషన్ కానీ మర్డర్ జరిగిందట, పోలీస్ స్టేషన్ కానీ మర్డర్ జరిగినాక పోలీసులు తెలియదట. గిట్టు గిదా పద్ధతి, గిదేనా దేశం నడుపుడు? పోలీసు వాళ్ళే కదా, ఇప్పుడు పోలీసులు లేకపోతే దేశం నడవది. పోలీసులు ఉండగా కూడా మర్డర్ చేస్తారు పక్క పనులు అంటే పోలీసులు తెలియపాయి. మన పోలీసు వాళ్ళకి గిట్ల అయింది గట్ల అయిందని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పబట్రి. ఏం పాపమా ఇది? అన్యాయం కాకపోతే ఇది న్యాయం ఇది?
ఓన్ చంపితే ఏమొచ్చింది? నీకు దమ్ము ధైర్యం ఉంటే నిలబడి కొట్లాడు. నిలబడి కొట్లాడు, నిలబడి తీసుకో, నీకు వచ్చేది తీసుకో, పోయేది ఇచ్చేయి. అట్లా ఓన్ చంపితే మాత్రం అది నువ్వు సాధించడం ఏముంది? పిచ్చలపాటు ఏం లేదన్న, నువ్వు సాధించింది ఏం లేదు. నలుగుట్ల పెట్టు, కేసు పెట్టు, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. నీది నువ్వు సాధించు, అప్పుడే మొగోడు అనిపించుకుంటావు. కానీ నలుగురిని పెట్టి చంపించడు అది పద్ధతి కాదు. చంపిన వాళ్ళు కూడా ఇది పద్ధతి కాదు. రూపాయల కోసం చంపుతురు కాదు, కానీ పిచ్చకుంట్ల గాడిద కొడుకులారా, ఆ రూపాయి కోసం చంపుడు కాదురా. ఏదో రోజు నీకు కూడా వస్తుంది అదే. నీకు చెప్పినోడు నీ ఏళ్ళు తీసి నీ కంటేనే పెడతాడు మళ్ళా. ఇప్పుడు నీ ఏళ్ళు తీసి నీ కంటేనే పెట్టించిండు, మళ్ళీ నీ ఏళ్ళు తీసి నీ కంటేనే పొడిపిస్తాడు మళ్ళీసారి. అర్థమైందా? అది అర్థం చేసుకోపోతురి. కొంచెం ఇప్పటికైనా మారండి, సిగ్గు శరం ఉండాలి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకు మాట్లాడలేదు? ప్రతి విషయం మీద మాట్లాడే తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు, అసలు కారణం ఏంది అన్నదే అది చర్చనీయాంశం అయిపోయింది, క్వశ్చన్ మార్క్ అయిపోయింది అక్కడ. అసలు ఏంది పద్ధతి, ఏంది ప్రకారం ఏంది, ఎందుకు ఇట్లా జరిగింది? ఒక బీసీ బిడ్డను నడి రోడ్లో చంపేస్తూ ఉంటే ఎందుకు మాట్లాడలేకపోయిండు? సీఎం రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎందుకు అడగలేదు, ఎందుకు చర్య తీసుకోలేదు, అసలు కారణాలు ఏంటి? అంటే వీళ్ళందరూ రెడ్డిలు కాబట్టా? మరి ఏంది మీరు అట్లే అనుకోవచ్చు కదా. మరి అందరు రెడ్డిలు వీళ్ళందరూ కలిసే చేసారంట, అందరికీ తెలిసేనా ఇది? మరి తెలిసే ఉన్నట్టున్నది, తెలియకుండా ఎట్లా చేస్తారా అని ప్రజలు మాట్లాడుకుంటారు. మరి దీని మీద వెంటనే రేవంత్ రెడ్డి గారు కూడా రిసీవ్ అసలు తీసుకోవాలి, చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే ఎలా? ప్రజల కోసం మంచి పని చేయండి, మంచిగా నిల్చండి. మరోసారి ఇంట్లో కూర్చున్నా కానీ గెలవాలి, అట్లా ఉండాలి పద్ధతి. విన్నారా? 10 సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలించారు. 10 సంవత్సరాలు చేయలేదు, నేను ఇప్పుడు చేస్తా అంటే ఇప్పుడు ఏం చేస్తావు? 10 సంవత్సరాలు పరిపాలన ఉన్నావు, అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తావు అని ప్రజలు అడుగుతున్నారు. అది ప్రశ్నగా మారిపోయింది, క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తావయ్యా నువ్వు అని చెప్పి ప్రజలు అడుగుతున్న మాట అది. విన్నారా? ఓకే, మరి ఉందాం. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends. BCC जाएंगे भाई, BCC. हाँ।
మళ్ళీ ఏమైందిరా? మళ్ళీ ఆగిపోయింది. ఆ? మళ్ళీ ఏం పుట్టింది దీనికి? ఏమైంది అసలు? మళ్ళీ ఇలా డ్యూటీ పడ్డది. ఈ బచ్చలు చూడండి, కుక్క పిల్లలు మంచిగా ఉన్నాయి ఇవి. అన్నం వేసిన ఇప్పుడు నరియా పోయేటప్పుడు పార్కింగ్లు ఉన్నాయి ఇక్కడ, మంచిగా ఉన్నాయి ఇవి. అవి పోతున్నాయి ఇక, పోతున్నాయి అటు. 6000 వేసిండు అక్కడ, 6000 అక్కడ వేసిండు ఓనికి. నా బండికి, నా వెనకాల ఇంకో బండి ఉండే, ఆ రెండు బండ్లకు ఓవర్టేక్ కొట్టిండు. అంటే కారు వస్తుంది, నేను చూసిన ఆ కారును, ఆ ఏర్పాటు చేసిన నేను, బ్లాక్ అద్దాలు ఉంటాయి దానికి, కంపల్సరీ ఆడే అనుకున్నా. బండి ఓవర్టేక్ కొట్టుడుతో దాని వెనక పోయి లైట్ వేసిండాడు, వెనక ముంగట్ల మీద లైట్ వేసిండు, ఖతం, బండి ఆపుకున్నాడు ఇక. ఖతం, 6000 రూపాయలు ఇప్పుడు. అన్నలు జాగ్రత్త భాయ్ సాబ్, జాగ్రత్త డ్రైవర్ అన్నలు. హలో హబీబీ, నరియా, నరియా మాఫీ మతర్. అద నరియా తరీక్, తరీక్ నరియా మాఫీ మతర్ హినా. జుబేల్, దమ్మామ్ హినా ఫీ మతర్ జ్యాదా. ఇటు నరియా పోతున్నా, ఇటైతే మొత్తం లేనే లేదు వర్షం. నరియా గయి. देखो भाई, इधर पानी बारिश नहीं है। देखो, नरिया जा रहा हूँ, बारिश पानी नहीं है इधर। బందే ఉన్నాయి. నరియాకి వచ్చిన, నరియాకి వచ్చిన, బండి ఈడ పార్కింగ్ చేసిన. ఇదే బకాల, బకాల బంద్ ఉన్నది. నరియా, నరియా, నరియా అయితే సెంటర్ ఇక. ఇదే బకాల, ఇగో పేరు బకాల బంద్ ఉన్నది ఇది. బకాల బంద్ है, पूरा बंद है। ఇప్పుడు 3 గంటలు తెరుస్తున్నాడు ఇది. 3 बजे खोलेंगे, वो बोलता है, 3 बजे खोलेंगे। 3 बजे वेट करके जाएंगे, क्या करेगा। ఇవే దించాలి, ఇగో రోలు, రోలు దించాలి ఇవి. చూస్తుర్రు కదా, రోల్ వేసుకొచ్చిన, ఈ రోల్ దించిపోవాలి.
ఏం చేస్తాం మరి, పరిస్థితి అట్లున్నది. ఏడిపోయినా కదా మరి, తప్పేటట్లేదు కదా. నా కట్టమా భగవంతునికే తెలవాలి ఇక, మీకే తెలవాలి ఇక. కూర్చుందాం ఇక, వేడి చేద్దాం, ఏం చేస్తాం. అమ్మయ్యా. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. I love you all. Okay మరి.